హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం అండి. Welcome to our channel GK. చాలా కాలం తర్వాత, ఆల్మోస్ట్ దశాబ్దం తర్వాత అనుకుంటా, రిలయన్స్ అంబానీ గ్రూప్ నుండి ఒక పాజిటివ్ పేపర్ కట్స్ వస్తున్నాయండి. ఈ మధ్యకాలం చిన్న చిన్న న్యూస్లు కూడా రావటం, అనిల్ స్టాక్స్ లో ఒక హై ఎండ్ యాక్టివిటీ కనిపిస్తుంది. బ్రీఫ్ గా అనిల్ స్టేట్మెంట్ ప్రకారం చెప్పాలంటే, RGCC, Reliance Group Corporate Centre అన్న ఒక కార్పొరేట్ హబ్ తో సతీష్ సేత్ అండ్ పునీత్ గార్గ్ అండ్ కె రాజగోపాల్ వంటి ఇండస్ట్రీ లీడర్స్ యొక్క సహకారంతో కొత్త కొత్త ఆపర్చునిటీస్ ని విజన్ 2030 పేరిట గ్రోత్ స్ట్రాటజీతో ముందుకు వెళతాం అని ఒక ప్రెస్ స్టేట్మెంట్ రిలీజ్ చేశారండి. అనిల్ గ్రూప్ లో సంథింగ్ ఏదో జరుగుతుంది అనుకోవచ్చు. ఒకసారి అనిల్ అంబానీ గ్రూప్ స్టాక్స్ మీద మనం కూడా ఒక రివ్యూ చేద్దామండి. అనిల్ స్టాక్స్ అనగానే మనం ఫోకస్ చేయాల్సింది మెయిన్ చెక్ లిస్ట్ అండి. అనిల్ కి డెట్, అనిల్ కంపెనీలో డెట్ ఎంత, ప్రమోటర్ హోల్డింగ్ ఎంత ఉంది, డిఐఎస్, ఎఫ్ఐఎస్, పబ్లిక్ హోల్డింగ్, దీంతో పాటు promoter pledge, book value, IV, ఈవీలు చూద్దాం మెయిన్ గా. ఎందుకంటే అనిల్ గ్రూప్ నుండి మనం ఎక్స్పెక్ట్ చేయకూడనివి return on equity, dividend, dividend yield. Clear గా అర్థమైపోయింది కదా ఫ్రెండ్. సో ఇక అనిల్ స్టాక్స్ మీద మనం ఫోకస్ చేద్దాం. బీ కేర్ఫుల్ గా ఉండండి ఈ స్టాక్స్ విషయంలో. ఫస్ట్ కంపెనీ రిలయన్స్ ఇన్ఫ్రా అండి. ఈ కంపెనీ ఇప్పుడు 254 దగ్గర ట్రేడ్ అవుతుంది. 52 వీక్స్ హైని చూస్తే 27% పడిపోయి ఉంది. ఈ కంపెనీలో డెట్ 6,737 క్రోర్స్ ఉందండి. Promoter pledge 0, operating profit margin అయితే 8.96 ఉంది. బుక్ వాల్యూ 317 కనపడుతుంది. ఐవి 514 కనపడుతుంది. అండ్ మార్కెట్ క్యాపిటలైజేషన్ 10,083 క్రోర్స్ కనపడుతుంది. అఫ్ కోర్స్ మన రిలయన్స్ గ్రూప్ నుండి అసలు డివిడెండ్ ఎక్స్పెక్ట్ చేయొద్దు. రిలయన్స్ ఇన్ఫ్రాలో ప్రమోటర్ హోల్డింగ్ చూద్దాం. ప్రమోటర్ దగ్గర 16.5% అండ్ పబ్లిక్ దగ్గర 73.6%, ఎఫ్ఐఎస్ దగ్గర 8.38% ఉంది. 52 వీక్స్ హై చూస్తే 351 అండి, లో చూస్తే 144. And next stock Reliance Capital అండి. కరెంట్ మార్కెట్లో ₹12.35 ట్రేడ్ అవుతుంది. ఇక 22% ఇయర్లీ డౌన్ కనపడుతుంది. డెట్ 17,600 క్రోర్స్ ఉంది. ప్లెడ్జ్ అయితే 5.84% ప్రమోటర్ పెట్టారు. Operating profit margin 4%, book value minus అండి, ఏకంగా -415 రూపీస్ ఉంది. కంటింజెన్సీ లైబిలిటీస్ 3,988 క్రోర్స్ ఉంది. డివిడెండ్ 0. ప్రమోటర్ హోల్డింగ్ చూస్తే 0.88% అండి ప్రమోటర్ దగ్గర. అండ్ పబ్లిక్ దగ్గర 95.5%, ఎఫ్ఐఎస్ దగ్గర అఫ్ కోర్స్ 0, డిఐఎస్ దగ్గర ఉందండి 2.99% రిలయన్స్ క్యాపిటల్లో. నెక్స్ట్ రిలయన్స్ పవర్ అండి. కరెంట్ మార్కెట్లో 34 రూపీస్ దగ్గర ట్రేడ్ అవుతుంది. 52 వీక్స్ అయిన చూస్తే 37% డౌన్ అయింది. Debt 14,902 crores, pledge 0, operating profit margin 11 అండి, 11% ఉంది. బుక్ వాల్యూ 35 రూపీస్ ఉందండి. కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంది. ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ కూడా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఐవీ కూడా 28 రూపీస్ ఉందండి. కంటింజెన్సీ లయబిలిటీస్ 2016 క్రోర్స్ ఉంది. ప్రమోటర్ హోల్డింగ్ చూస్తే 23.3%, పబ్లిక్ దగ్గర 60.7%, ఎఫ్ఐఎస్ దగ్గర 13.1% ఉంది. డిఐఎస్ దగ్గర 2.88%. అండ్ రిలయన్స్ హోమ్ అండి, కరెంట్ మార్కెట్లో 3 రూపీస్ 11 పైసా అవుతుంది. 52 వీక్స్ అయిన నుండి 50% పడిపోయింది. డెట్ అయితే 91 క్రోర్ ఉంది. Pledge 0 and operating profit margin -1267 అండి. కంటింజెన్సీ లయబిలిటీస్ 11.79 క్రోర్, అంటే 11 క్రోర్స్ రౌండ్ ఫిగర్గా చెప్తున్నానండి. దీని యొక్క ప్రమోటర్ హోల్డింగ్ చూస్తే 0.74%, పబ్లిక్ దగ్గర 97.7% ఉందండి. ఎఫ్ఐఎస్ దగ్గర 0 అండ్ డిఐఎస్ దగ్గర 1.55% ఉందండి. రిలయన్స్ నేవల్ ఇంజనీరింగ్ అండి, 2 రూపీస్ 30 పైసా దగ్గర ట్రేడ్ అవుతుంది. డెట్ అయితే 2361 క్రోర్స్ ఉందండి. దీని ప్రమోటర్ హోల్డింగ్ చూస్తే 94.9% ప్రమోటర్ దగ్గరే ఉంది. పబ్లిక్ దగ్గర వెరీ లెస్ 4.66% ఉంది. ఎఫ్ఐఎస్ దగ్గర 0.03% ఉంది. డిఐఎస్ దగ్గర 0.4% ఉందండి. Next company Reliance communication 1 rupee 88 paisa దగ్గర ట్రేడ్ అవుతుంది. 52 వీక్స్ అయిన చూస్తే 27% డౌన్ అయింది. డెట్ 47,328 క్రోర్స్ ఉంది. Operating profit margin 4.31% and book value -313 rupees అండి. కంటింజెన్సీ లయబిలిటీస్ 26,750, ఇవి వస్తాయి కూడా రావు తెలియదు ఇంకా. అండ్ మనం రిలయన్స్ కంపెనీల దగ్గర నుంచి అసలు డివిడెండ్ కానీ ఇలాంటి ఏమీ ఎక్స్పెక్ట్ చేయొద్దండి. అనిల్ అంబానీ గ్రూప్ అంటేనే చాలా రిస్క్తో కూడిన వ్యవహారం, కేర్ఫుల్గా ఉండండి. తెలియకుండా చేసిన పనికి తెలుసుకొని చేసిన పనికి చాలా చాలా డిఫరెన్స్ ఉందండి. కాబట్టి మనం ట్రేడ్ చేసుకున్న, ఇన్వెస్ట్మెంట్ చేసిన ఎంతో కొంత హోంవర్క్ చేస్తే ముందు టెన్షన్ తగ్గుద్దండి. లేకపోతే స్టాక్ మార్కెట్ అంతా టెన్షన్తో కూడిందే. ఈ డేటా అంతా కూడా నెట్ నుంచి సేకరించిందండి. మీకు ఒక స్టడీ రెఫరెన్స్ కోసంగా ఉంటుందన్న ఒపీనియన్తో ఎడ్యుకేషన్ పర్పస్ కోసం మాత్రమే చేసింది. That's it for day friends. Thanks for watching. Have a good day.